మనం గేరు మార్చాలి, ప్రజల్లో నిత్యం ఉండాలి. ఇప్పటి వరకు ఓ ఎత్తు, వచ్చే 6 నెలలు మరో ఎత్తు. నిత్యం ప్రజల్లో ఉంటే why not 175. ఇదే ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి తీసుకున్న అత్యంత కీలక నిర్ణయం. వచ్చే ఎన్నికల్లో కొందరికి టికెట్లు ఉండవు. టికెట్టు ఇవ్వని వారు నా వాళ్లు కాకుండా పోరు. వారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తానని చెప్పడం ఒకింత టికెట్లు దక్కవనుకునే వాళ్లకు కొండంత ధైర్యం ఇచ్చినట్లేనని నేతలు భరోసాతో ఉన్నారు. అంతేకాదు, ఇప్పటికే సర్వేలు కూడా పూర్తయ్యాయని, మరో 2 సర్వేలు కూడా పూర్తి కానున్నాయని, ఆ తర్వాతే టికెట్లు దక్కని వారి లిస్టు ఫైనల్ అవుతుందని కొంత ఊరటనిచ్చారు కూడా. ఈలోపు టికెట్లు దక్కవన్న భయంతో ఉన్నవారి పనితీరును మెరుగుపర్చుకొని జనాల్లో ఉంటూ గెలుస్తామనే రిపోర్టులు వచ్చేలా కృషి చేయాల్సిన గురుతర బాధ్యత కూడా ఆ నేతలపై ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అభ్యర్థులుగా ఉండి మరో 6 నెలల్లో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కొత్త వారికి పనిచేయాలంటేనే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది కాదనలేని వాస్తవం. అయితే పార్టీ అధినేత ఇచ్చిన భరోసా అంతా ఇంతా కాదు. మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టికెట్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు ఎవరు, దింపుడు కళ్ళం వద్ద ఉండేదెవరు, వచ్చే ఎన్నికల్లో ఎవరి పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎవరికి వారు తాము సేఫ్ అని అనుకుంటున్నా సీఎం పర్యవేక్షణలో జరుగుతున్న ఐప్యాక్ సర్వే ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి ఇబ్బందికరంగా ఉంది అనేది కొద్ది రోజుల్లోనే తేలనుంది. 2019 ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. జగన్మోహన్రెడ్డి సీఎంగానే తన ఎన్నికల మేనిఫెస్టో నవరత్నాలను అమలు చేయడం, నేరుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు చేరేలా చర్యలు చేపట్టారు. అందుకు అనుగుణంగానే సంస్థాగత ఓటింగ్ను వైఎస్ఆర్సీపీ పెంచుకునేందుకు చాప కింద నీరులా ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేసిందనడంలో అతిశయోక్తి లేదు. అలాగే గెలుపొందిన ఎమ్మెల్యేలు నిత్యం ప్రజల్లో ఉండాలని ఏడాది క్రితం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ద్వారా ఎమ్మెల్యేలంతా ప్రజల్లోనే ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన టీడీపీ గత కొంతకాలంగా స్పీడ్ పెంచింది. ప్రభుత్వ విధానాలను తప్పుబడుతూ ఇసుక, మద్యం, ఇతర అక్రమాల్లో ప్రభుత్వం దోపిడీ చేస్తోందని, అభివృద్ధి లేదంటూ ప్రచారం చేయడంలో సఫలమయ్యారు కూడా. ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందని, వచ్చే ఎన్నికల్లో టీడీపీదే గెలుపంటూ అటు చంద్రబాబు నాయుడు, ఇటు లోకేష్లు రాష్ట్రంలో తిరుగుతూ ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో టీడీపీ గ్రాఫ్ పెరిగిందని, వైఎస్ఆర్సీపీ వ్యతిరేకత మొదలైందని, టీడీపీ గెలుపును ఎవరూ ఆపలేరంటూ శ్రేణులు ఉత్సాహంగా ఉన్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలుకెళ్లడంతో రాష్ట్రంలో రాజకీయం వేడెక్కింది. ఇదే సమయంలో 2 రోజుల క్రితం సీఎం జగన్మోహన్రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో మీటింగ్ పెట్టి గేర్ మార్చాలని దిశానిర్దేశం చేశారు. అంతే.